కామారెడ్డిలోని 34వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్న గీతారాణి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రతి ఇంట్లో సంక్షేమమే తమ లక్ష్యమని గీతారాణి తెలిపారు. కౌన్సిలర్ గా గెలిపిస్తే వార్డులోని సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. 34వ వార్డు ప్రజలు తమకు నమ్మి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే వారి నమ్మకాన్ని నిలుపుకుంటారని తెలిపారు. అంతేకాకుండా 2001 నుంచి తెలంగాణ కోసం ఉద్యమాలు చేశారని, ఎన్నో కేసులు తమపై ఉన్నాయని చెప్పారు. గతంలో గ్రామ వార్డు సభ్యుడిగా పోటీ చేశానని, మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ ఆశీస్సులతో దేవునిపల్లి గ్రామ వీడీసీ అధ్యక్షుడిగా 4 సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో పాటు దేవునిపల్లిని అన్ని విధాలుగా డెవలప్మెంట్ చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
ఎక్కడ ఎండ్ అయింది, ఎవరు ఎండ్ అయ్యారు, అవన్నీ తెలుసు నాకు. నేను ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
పేరు నిట్టు గీతారాణి నారాయణరావు గారు. నేను టీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నాను బీఆర్ఎస్ అభ్యర్థిగా. గంప గోవర్ధన్ బీఆర్ఎస్ అభ్యర్థి టికెట్ ఇచ్చినందుకు తనకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 34వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ 34వ వార్డులో ఉన్న సమస్యలు నాకు తెలిసినంత వరకు డస్ట్, రోడ్లు, సీసీ రోడ్లు, ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఒకటి వాటర్ ట్యాంకీ వచ్చేసారు, స్ట్రీట్ లైట్లు, సీసీ కెమెరాలు ఇవన్నీ చేయడానికి నేను ముందొచ్చాను. నా వంతు సహాయం చేయడానికి నేను ముందొచ్చాను. నేను తిరిగిన దాన్ని బట్టి నాకు ఈ వచ్చిన కంప్లైంట్స్ ఇవి. ఇంతకుముందు kcr ఉన్నప్పుడు మనకి ఎన్ని పథకాలు, కళ్యాణ లక్ష్మి పథకము, వృద్ధాప్యన పింఛని ఇవన్నీ మనకి ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు కూడా ఎన్ని దిక్కుల రోడ్లు అయిపోయాయి, రోడ్లు చాలా బాగా అయినాయి కదా. మళ్ళీ ఇప్పుడు అదే టీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలి, వస్తే మనం అభివృద్ధి, ఫ్లాట్ల రేట్లు కానీ అన్ని విధాల రేట్లు, గోల్డ్ రేటు పెరిగిపోయింది, ఫ్లాట్ల రేట్లు పడిపోయాయి, బిజినెస్లన్నీ దెబ్బతిన్నాయి. కావున ప్రజలందరూ kcr ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నాను. జై kcr,
జై kcr.
34వ వార్డులో ఉన్న సమస్యలన్నీ, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చడానికి, అభివృద్ధి చేయడానికి, మళ్ళీ 34వ వార్డు డెవలప్మెంట్ చేయడానికి నా వంతు కృషి. నేను ఎనీ టైం రాత్రిళ్ళు పగలు ఫోన్లు చేసినా, ఎవరు ఏ ఆపద అని వచ్చినా, నా తలుపు తట్టినా ముందుండడానికి నేను రెడీ. అన్ని సమయాల్లో నేను ఎనీ టైము పబ్లిక్ సేవ చేసుకోవడానికి మేము ముందుంటున్నాము. ఈ 34వ వార్డు వాళ్ళు కూడా చాలా వరకు నాకు సహకరిస్తున్నారు.